ఉత్తరప్రదేశ్లో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. ఓ పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు కుర్చీపై తీవ్ర దుమారం రేగింది. పాత హెడ్ మాస్టర్ను కుర్చీ నుంచి బలవంతంగా తొలగించి కొత్త ప్రధానోపాధ్యాయురాలు కూర్చోబెట్టారు మిగతా ఉపాధ్యాయురాలు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఇందులో పాఠశాల సిబ్బంది బృందం ప్రిన్సిపల్ కార్యాలయంలోకి ప్రవేశించి ఆమెను వెంటనే తన కుర్చీని ఖాళీ చేయాలని డిమాండ్ చేశారు. ఇందుకు ఆ ప్రిన్సిపల్ నిరాకరించడంతో బలవంతంగా ఆమెను కుర్చీ నుంచి బయటకు లాగేశారు. ప్రిన్సిపల్ ఫోన్ కూడా ఎలా లాగేసుకున్నారో మీరే చూడండి. అనంతరం కొత్తగా నియమితులైన ప్రిన్సిపల్ను ఆమె స్థానంలో కూర్చోబెట్టారు. అక్కడ ఉన్నవాళ్లు చప్పట్లతో ఆమెకు స్వాగతం పలికారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజులోని బిషప్ జాన్సన్ బాలికల పాఠశాలలో ఈ దృశ్యాలు చోటు చేసుకున్నాయి. గతంలో పాఠశాలలో జరిగిన యూపీపీఎస్సీ పేపర్ లీక్ కేసులో ప్రిన్సిపల్ ప్రమేయం ఉన్నట్లు తేలడంతో ఆమె స్థానంలో మరొకరిని కూర్చోబెట్టారు. పేపర్ లీక్ ముఠా సభ్యుడు కమలేష్ కుమార్ పాల్ అలియాస్ కేకేకు ప్రిన్సిపల్ పరోల్ సోల్మన్కు సంబంధం ఉన్నట్లు బయటపడింది. దాంతో ఆమెను తొలగించారు. అయితే ఆమె స్థానంలో కొత్త ప్రిన్సిపల్ షిర్లీ మ్యాసీని నియమించిన తర్వాత కూడా సోలమన్ ఆమె సీటును ఖాళీ చేయడానికి నిరాకరించడంతో ప్రిన్సిపల్ కార్యాలయంలో ఈ గందరగోళం నెలకొంది.